ఒక అందమైన గ్రామం యొక్క విశాల దృశ్యంతో తెరవబడుతుంది. ప్రకాశవంతమైన ఆకాశం మరియు ఎటువంటి ప్రకృతి నుండి పచ్చటి రంగు పొలాలు గ్రామం యొక్క శాంతిని ప్రతిబింబిస్తాయి. రవి నీలం రంగు చొక్కా, బేజీ షార్ట్లు, బ్రౌన్ శాండిల్స్ ధరించి దూరంలోని కొండలను గమనిస్తూ నిలబడ్డాడు. అనిల్ ఆకుపచ్చ చొక్కా, గాఢ ఆకుపచ్చ షార్ట్లు, నలుపు శాండిల్స్ ధరించి అతని కోసం దగ్గరగా వస్తున్నాడు. ఇద్దరు పిల్లలు నవ్వుతూ తమ రోజు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు. రవి మరియు అనిల్ ఇద్దరూ కలిసి నారో వంతెన దారిలో నడుస్తున్నారు, కిత్తడికి నవ్వుతూ, మాట్లాడుతూ. గ్రామం శాంతియుతంగా ఉంది. కొంతమంది గ్రామస్తులు బ్యాక్గ్రౌండ్లో పనిచేస్తున్నారు. ఇద్దరు పిల్లలు తమ ప్రత్యేక దుస్తులతో అడవి అన్వేషించడానికి సిద్ధంగా ఉన్నారు. అద్దమైన, రహస్యమైన అడవి ప్రవేశం వద్ద పిల్లలు నిలబడ్డారు. ముందుగా ఉన్న పొడవాటి చెట్లు ఆలోచించి సూర్యరశ్మి ఆకుల మధ్యకు ప్రవహిస్తూ అడవి మట్టిపై మోసిన నురుగులు పడుతున్నాయి. రవి ఒక లంకే పట్టుకుని ఉన్నాడు. అనిల్ తన చిన్న బ్యాక్ ప్యాక్తో ఉన్నాడు. పిల్లలు అడవిలో గమనిస్తూ ఒక దాగిన ప్రవాహాన్ని కనుగొంటారు. నీటిపై సూర్యరశ్మి మెరిసిపోతుంది. పిల్లలు ఆ ప్రవాహం సమీపంలోని ఒక బండమీద కూర్చొని తలలు జలంలో పెట్టుకుని ఆనందంగా కాలువలో ఉంచుతున్నారు. రవి రంగుల చేపలను చూపిస్తూ అనిల్ వాటిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నాడు. అనిల్ ఒక మెరిసిపోయే పువ్వు ఒక రాక మీద కనిపిస్తుంది. పిల్లలు దానిని జాగ్రత్తగా పరిశీలించేందుకు జుట్టుకుంటారు. రవి ఆ పువ్వును తాకగా అది మెరుస్తుంది. ఇద్దరూ ఆశ్చర్యంతో ఒకరిని చూడటంతో వారు ఒకరినొకరు ఉత్సాహంగా మరియు ఆసక్తితో చూస్తున్నారు. సూర్యుడు పడిపోయే సమయంలో పిల్లలు ఇంటికి తిరిగి నడిచేస్తున్నారు. ఆకాశం నారింజ మరియు పింక్ రంగులలో అలంకరించబడింది. పిల్లలు అలసిపోతున్నప్పటికీ సంతోషంగా తమ అన్వేషణపై ఆలోచిస్తూ గ్రామం దూరంలో కనిపిస్తోంది. గ్రామంలో తిరిగి పిల్లలు ఒక వెస్ట్ మీద కూర్చుంటారు. ఆకాశంలో నక్షత్రాలు కనిపించడం ప్రారంభిస్తాయి. వారు ఒకరికొకరు చిరునవ్వు పంచుకుంటారు మరియు అడవిలో మరిన్ని అన్వేషణలు చేయాలని మౌనంగా హామీ ఇస్తారు.